రమేష్ గారిని అరెస్ట్ చేశారు. మరి ఏంది అసలు కరెక్టేనా లేకపోతే కుట్రపూరితంగా చేస్తున్నారు అంటున్నారు.
ఆయన భారతదేశానికి స్వతంత్రం తెచ్చిన వీరుడా ఏంటి?
జోగి రమేషే కాదన్న, ఇంకా చాలా మంది ఉన్నారు.
భారతదేశానికి స్వతంత్రం ఏం తీసుకురాలేదు.
అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు.
ఏ కల్తీ కల్తీ మద్యం కేసులో దొరికిపోయాడు. మూడు వేల ఐదు వందల మంది కుటుంబాలను నాశనం చేసినటువంటి కేసు అది, సామాన్యమైన కేసు కాదు. ఈ అక్రమ కల్తీ కేసు, కల్తీ కేసు నిజంగా మూడు వేల ఐదు వందల కుటుంబాలు ఉసురు తీసిన కేసు. అలాగే మూడు వేల రెండు వందల రూపాయలు రెండు వేల కోట్లు మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల స్కామ్ కేసు. ఈ రెండు కేసులు మిళితమై ఉన్నాయి. జోగి రమేష్ అనేవాడు ఉచ్చనీశాలు లేకుండా అధికారంలో ఉన్నప్పుడు అధికార మదంతో ఎవరిని పడితే ఎవరిని అసెంబ్లీలో కూడా దే దేవాలయంలో అంటే అసెంబ్లీలో కూడా బూతులు మాట్లాడినటువంటి దుర్మార్గుడు. అలాగే కాకుండా పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏదో రాజకీయాలు చేసుకుంటూ ఏదో ముందుకు వెళ్ళిపోతున్న తరుణంలో తరుణంలో ఒరే పిచ్చి కుక్క, అసలు మనిషే నయుడు. ఈవేళ పాపం పండింది ఈ దరిద్రుడికి. ఖచ్చితంగా ఈ కూర్చోబెట్టి చెక్కేయాలి ఖచ్చితంగా ఇతనికి. ఎందుకంటే చిన్న కేసు కాదండి. కల్తీ మద్యం వలన మన ఆంధ్రప్రదేశ్లో మూడు వేల ఐదు వందల కుటుంబాలలో ఉన్నటువంటి పెద్దలు చనిపోయారు. కుటుంబాలు మూడు వేల ఐదు వందల కుటుంబాలు నాశనం అయిపోయాయి. కానీ ఇతను బట్టిలా ఈ ఏదో స్వాతంత్ర పోరాటంలో ఉద్యమం చేసి జైలుకి వెళ్తుంటే చూడు ఏ రకంగా బాధపడుతుంటారు జన ప్రజానీకం. అలాగే ఇవాళ వైఎస్ఆర్సీపీ నాయకులు అతను ఏదో యుద్ధం చేసి బయట జైలుకి వెళ్తున్నట్టు, దేశం కోసం పోరాటం చేసి జైలుకి వెళ్తున్నా ఫీల్ అవుతున్నారు. కాదురా నాయన, ఆయన కల్తీ మద్యం కేసులో ముప్పై ఐదు వేల కుటుంబాలు ఉసురు తీసిన కేసులో ముందు వెళ్తున్నాడు. వెళ్ళనివ్వండి, ఆయన ఖచ్చితంగా కఠినమైన శిక్ష పడుతుంది. మీరేం కంగారు పడొద్దు. ఏ ఈ లోపల జగన్ గారు కూడా తోడు వెళ్తే వెళ్తారేమో నాకు తెలిసి. నిజంగా ఈ వైసీపీ నాయకులకి ఎలాంటి ఎథిక్స్ లేవండి. ఉండగా ఉన్నట్టయితే ఇలాంటి వ్యక్తికి సమా చెప్పరు, ఇలాంటి వాటికి సపోర్ట్ చేయరు. ఓ బోరు నేర్చి గోల్ చేసేస్తున్నారు.
అంటే వాళ్ళు చెప్పడం ఏంటంటే మేము కల్తీ మద్యాన్ని అమ్మలేదు, నే- న- నిక్కాసైన దొరల సరుకు లాంటిది మూడు వందలు పెట్టి అమ్మాం కదా క్వార్టర్కి, మరి కల్తీ సొమ్ము కాదంటున్నారు. మరి మీరేమంటారు దానికి?
దొంగ దొంగని ఎప్పుడైనా ఒప్పుకుంటాడా? ఒప్పుకున్న దాఖలాలు ఎప్పుడైనా ఉన్నాయా? ఏ జగన్మోహన్ రెడ్డి నువ్వు ఇంత దోషేసావా అంటే ఆయన ఒప్పుకుంటాడా? నేను కూడా చాలా చాలా మంచోడినండి అంటున్నాడు. ఆర్థిక నేరం నేరంలో ఆయన నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు పట్టుబడితే ఇవేళ కూడా నేను సత్యచంద్రుణ్ణి సత్య హరిశ్చంద్రుణ్ణి అని చెప్తే ఎలాగండి, నాకు అర్థం కాదు. అలాంటి ఇలాంటి దోపిడీ దారులు కూడా అభిమానులు ఉంటున్నారు ఈ మధ్య. సమాజాన్ని సర్వనాశనం చేసేటటువంటి చేసినటువంటి ఈ దొంగలకు కూడా అభిమానులు ఎక్కువైపోయారు. ప్రజాధనాన్ని ఇష్టానురీతిగా దో దోచేసి ప్రజలనమ్మ రోడ్డు పాలు చేసేసి కల్తీ మద్యం అమ్మేసి జన జనాల్ని చంపేసినా సరే వాడు ఈవేళ హీరోగా పక్కవాడితో కీర్తించబడుతున్నాడు అంటే మన దేశం ఎలా పోతుంది, మన రాష్ట్రం ఎలా పోతుంది? ఈ ఆర్థిక నేరస్తుల వల్ల బిడ్డల భవిష్యత్తు ఎంత నాశనం అయిపోతుందో ఒక్కరైనా ఆలోచిస్తున్నారా?
ఈ రాజకీయ ముసుగేసుకున్న ఈ దొంగలు రాష్ట్రాలను రాష్ట్రాలు దోసేసుకుంటుంటే భవిష్యత్తు కోసం ఎదురు చూస్తున్నటువంటి బంగారం లాంటి బిడ్డల భవిష్యత్తు అతపాతాళానికి వెళ్ళిపోయి వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతుంటే మళ్ళీ ఈ వెధవలకు అభిమానులు కూడా, ఈ దోపిడి దొంగలకు అభిమానులు కూడా ఉన్నారు, ఈ నరహంతకులకు అభిమానులు ఉన్నారు. ఏందో ఈ కర్మ, ఈ దౌర్భాగ్యం నాకు అర్థం కాదు. నిజంగా ఈవేళ జోగి రమేష్ అనే వ్యక్తిని అరెస్టు చేస్తే ఆయనకి ఒత్తాసుబలుగా ఎంతో సత్యసంధుడు, త్యాగనిరతుడు జైలుకి పోతున్నట్టు, గాంధీ తాత జైలుకి వెళ్తున్నట్టు ఫీల్ అవుతున్నారంటే
కరెక్టే సార్, మీరు అన్నట్టు సాక్షి ఛానల్లో మూడు రోజుల నుంచి ఆయన హరిశ్చంద్రుడు అన్నట్టు చూపిస్తున్నారు.
అవును,
అంటే రెడ్ బుక్ లో ఈయన పేరుంది కాబట్టి జైల్లో పెట్టారు అంటున్నారు. రెడ్ బుక్ కి లిక్కర్ స్కామ్ కి సంబంధం లేదు కదా సార్.
ఏమా ఈయన కళ్ళు గీసి సంపాదించామంటున్నాడు. కళ్ళు గీస్తే ఇన్ని వందల కోట్లు ఎక్కడన్నా వస్తాయి మాకు చెప్పండి, మేము కూడా కళ్ళు గీస్తాం.
అంటే సిబిఐ వాళ్ళు వాళ్ళు చేయాలి, పోలీసులు అరెస్ట్ చేయడం ఏంది?
ఎందుకా ఇప్పుడు
సిబిఐ కానీ వాళ్ళు సంబంధించిన వాళ్ళు అరెస్ట్ చేయాలి, పోలీసులు వచ్చి అరెస్ట్ చేయడం ఏంది అంటున్నారు. దాని గురించి మీరేమంటారు?
ఏమండి, ఇంట్రాగేషన్లో పోలీస్ ఇంట్రాగేషన్లో దొరికితే పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఏ సిబిఐ ఏ అందుకే వాళ్ళే అరెస్ట్ చేయాలని రూల్ ఏమన్నా ఉందండి?
లిక్కర్ కేసు సిబిఐ కింద ఉంది కదా సార్.
దొంగ అనేవాడిని, దోపిడీదారుని ఎవరు పోలీసు వాడు ఎప్పుడైనా అరెస్ట్ చేసే అధికారం ఉంటుంది.
అంతే అంతే.
అవసరమైతే మన ప్రాంతానికి వస్తే మన ప్రాంత పోలీసు పర్మిషన్ తీసుకుని సపోర్ట్ తీసుకుని అరెస్ట్ చేస్తారు. అవన్నీ పక్కన పెట్టబ్బా. ఈయన ఈయన వల్ల ఎంత నష్టపోయారు, ఎంతమంది చనిపోయారు ఈ కేసు వల్ల. ఈ ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంతమంది చనిపోయారు, ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోయి ఇలా ఎంత దోపిడీ చేశారు. ఏ జోగి రమేష్ ఏం చేసి కష్టపడ్డా వందల కోట్ల ఆస్తులు?
సలహాదారుడు కదా సార్, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పెద్ద సలహాదారుడు కదా.
అన్నీ మాట్లాడే సపోర్ట్గా మాట్లాడితే నిజంగా మానవత్వం లేని మనుషులు ఈవేళ. ఇప్పుడు ప్రజల సొమ్మును దోసేసి అనేటువంటి ఆర్థిక నేరస్తులకి సపోర్ట్గా మాట్లాడుతున్నారంటే, అంటే ప్రజలు ఏమైపోయినా పర్లేదు, ప్రజల జీవితాలు నాశనం అయిపోయినా పర్లేదు, మన బిడ్డలు అడుక్కు అడుక్కు తిన్నా పర్లేదు, ఎవరేమైపోయినా ఈ రాజకీయ నాయకులు ఈ కుతంత్రాలతో, కుళ్ళుతో, స్వార్థంతో వేలకు వేల కోట్లు దోసేస్తుంటే మళ్ళీ వాళ్ళకి సపోర్ట్గా వారికి అభిమానులు ఉన్నారంటే మరి ఏం చెప్పాలో నాకు అర్థం కాదు.
అయితే ఇప్పుడు అధికార పక్షం ఉన్న వాళ్ళే కల్తీ మద్యం అమ్ముతారు, అందుకనే వాళ్ళు తక్కువ రేటుకి అమ్ముతున్నారు అని చెప్తున్నారు. మరి అది ఎంతవరకు నిజం అంటారు?
ఏమన్నా చెప్తాడు, దొంగ దొరికిపోయిన తర్వాత నేను చేయలేదు, పక్కోడే చేశాడు అని. నన్ను దొంగ దొంగ అంటున్నావు ఏదో సినిమాలో, నన్ను దొంగ దొంగ అంటున్నావు నీ నా వెనకాల నీ అమ్మ మూడు అని.
మరి ఫైనల్గా ఈ ఈ కేసు అనేది పూర్తి చేయగలిగిద్దా సార్ మీ కూటమి ప్రభుత్వం?
నిజంగా చెప్పాలంటే
ఆయనకి శిక్ష అనేది పడిద్ది అంటారా?
మా కూటమి ప్రభుత్వం కాదండి, కూటమి ప్రభుత్వం అనండి, నా కూటమి ప్రభుత్వం ఏం లేదు.
అదే అదే కూటమి ప్రభుత్వం చెప్పండి.
కానీ నేను పవన్ కళ్యాణ్ అభిమాని. కానీ నేనేమంటానంటే నిజంగా మానవత్వం ఉండి మనసున్న మనిషి ఎవరైనా కానీ ఆర్థిక నేరస్తుడికి సపోర్ట్ చేస్తే అది అంత తప్పు, అంత పాపం వారి జీవితంలో చేసినట్టు కాదు.
సరే
నిజంగా చెప్పాలంటే ఒక ఆర్థిక నేరం జరిగింది ఒక వంద కోట్లు రెండు వందల కోట్లు అంటే మన రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో భవిష్యత్తు కోసం ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగాలు పోయినట్టు, వాళ్ళ భవిష్యత్తు పోయినట్టు, వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయినట్టు. కాబట్టి ఇలాంటి ఆర్థిక నేరస్తులను కఠినంగా శిక్షించాలా. ఇలాంటి దుర్మార్గుల్ని జైలు నుంచి బయటకు రాకుండా చేయవలసిన బాధ్యత. ఇప్పుడు బెయిల్ ఇవ్వకూడదండి, బెయిల్ ఇవ్వకుండా ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా వారికి శిక్ష పడేలా చేస్తేనే ఇలాంటి వ్యక్తులు బుద్ధి వచ్చి రేపు పొద్దున్న రాష్ట్రాలు బాగుంటాయి, ప్రజానీకం బాగుంటుంది, యువత బాగుంటారు, సమాజం బాగుంటుంది.
Thank you sir.